ఈ యోగా చేయించారు బాగా సార్, మా గుండెల్లో మీకు ఇచ్చాం జాగా, ఇక మీ ప్రేమలో మేమేస్తాం బాగా, ఇంకా ఇంకా చేయిస్తాం బాగా, అప్పుడు మనం పిలిస్తేనే రాగా. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు జరపడం చాలా కష్టం. మీరందరూ కూడా I request all the personalities give respect to the work of our respected collector sir. అయితే ఆయన నేను ఇందాక ఒకసారి సార్ని అడిగాను, సార్ ఎంత గొప్పగా జరుపుతున్నట్టు ఆయన ఒకే ఒక మాట అన్నాడు, నా గొప్పే లేదా మా అధికార యంత్రాంగం, మా అధికార యంత్రాంగం లేకపోతే ఇది నేను జరపలేను, నేను తీర్చుకోలేను వాళ్ళ లోను, ఈ కార్యక్రమం అయిపోయేది బ్యాను, పనిచేసిన ప్రతివాడు నా ఫ్యాను, వాళ్ళ ఆనందంతోనే తీర్చుకుంటాయి లోను అని చెప్తే పులకించాను నా మేలు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని జరిపించిన మీకు, ఎందుకంటే ఎస్పీ వల్ల టైము అది పాటించకపోతే ఎస్పీ గారి దృష్టిలో క్రైము, మళ్ళీ నన్ను చేస్తారు బ్లేము, ఎందుకంటే పిల్లలు పోదాకా ఆయన గేము, యోగాలో పతంజలి గారు మీకు ఎంత నేము, నీకెట్ట స్కీము, నిన్ను చూడటంతో ఫలించింది నా డ్రీము, ఇక మేమంతా ఉంటాం మీ టీము, ఏం సార్ మీరందరూ ఉన్నారు టాపు. అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలకి ఎంతో అద్భుతంగా మీరందరూ ఇచ్చిన సహకారానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, బిడ్డలారా ఆరోగ్యమే మన ఆనందానికి కోట, పాటించండి మంచి మాట, యోగా పోగొట్టుకోలేని రత్నాల మూట, ఈ ఆరోగ్యాన్ని మీరు సాధించాల్సిన వేట, ఆ ఆరోగ్యంలో మీరు ఇవ్వండి వాట, పసిబిడ్డలు ఇచ్చారంటే తప్పరు సార్ మాట, అందుకే ఇంకా ముగించేసి చెప్తున్నా టాట అని తెలియచేస్తూ, అసలు ఆయన పేరులోనే దినేష్ అనే పేరులో నాయన మాట్లాడి ఆశీర్వదించాను నాయన, ఇంత కష్టపడ్డావు ఆశీర్వదించకపోతే ఏముంది ఫలితం? అసలు ఆ పేరు డిఐఎన్ఈఎస్ఎస్ దినేష్ అనే పేరులో ఉంది. డి అంటే డిస్ట్రిక్ట్లో, ఐ అంటే ఇంటెలిజెంట్గా, ఎన్ అంటే నలుగురిని కలుపుకొని, ఏ అంటే ఎంతో చక్కగా, అంటే ఎస్ అంటే సూర్య నమస్కారాల్ని, హెచ్ అంటే హృదయపూర్వకంగా జరిపించిన కలెక్టరు, ఆయనకి ఇచ్చిన ఆఫరు, ఆయన ఈ కార్యక్రమానికి ఓనరు, అద్భుతమైన అల్లూరు బ్యానరు, ఇది కరెక్ట్ మేనరు, కొట్టండి మీ చప్పటి దానికి హానరు. అటువంటి సార్ని మనం అందరం గౌరవించుకోవాల్సిన బాధ్యత. వాళ్ళు కాదు వీళ్ళు కాదు, అధికార యంత్రాంగం మీకోసం ఎంత కష్టపడతారో. అసలు ఐఏఎస్ ఐఏఎస్ అంటే ఏందో నాకు తెలీదు సార్. ఎక్స్క్యూజ్ మీ సార్, నేను మాట్లాడినాను సార్. ఐఏఎస్ అంటే అర్థం తెలియక అల్లాడిపోయినాను. ఐ అంటే ఇక్కడ, ఏ అంటే అల్లూరు జిల్లాలో, ఎస్ అంటే సూర్య నమస్కారం అద్భుతంగా చేయించిన I A S, I A S Indian administrative officer అయిన తర్వాత is the suitable person to do the type of service for the health of the all the tribal children with the cooperation, success of the operation, create a sensation. I don't know how to preparation. This is your creation. See my emotion. ఇది నిర్వహించడం చాలా ఎగ్జామినేషన్, అందుకే పరిగెత్తి వచ్చాయి లొకేషన్. ఏదో అనుకోవచ్చు అట్రాక్షన్, ఇది ఒక అట్రాక్షన్, దాని మీద ఉండాలి మీ రియాక్షన్. కలెక్టర్ గారికి చప్పట్లు చేయండి ఆ శాంక్షన్.
అంత గొప్పగా సార్, లేదు సార్, అది ఆశీర్వాదం. బిడ్డవాకు సార్, బిడ్డవాకు, బ్రహ్మవాకు. ఎవరు సార్ నూట ఎనిమిది సార్లు అంతసేపు చేసేది? మనం చేస్తామా? లేదు సార్, తక్కువ పెట్టుకుంటారు. లేదు సార్, ఇందాక నుంచి తప్పున్నాను సార్. అందుకని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.